ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాన్పులు జరిగేలా చూడాలి డీఎంహెచ్ఓ. గర్భిణులు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే డెలివరీలు చేయించుకునేలా చూడాలని డీఎంహెచ్ఓ రాజశ్రీ సూచించారు. శుక్రవారం బోధన్ జిల్లా ఆసుపత్రిలో బోధన్ డిస్టిక్ హాస్పిటల్ ఆశా వర్కర్లతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. ఒక డెలివరీ కేసు కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లొద్దని, ఆ బాధ్యత పూర్తిగా ఆశా వర్కర్లదే అన్నారు. గర్భిణులకు ప్రతి నెల హెల్త్ చెకప్ చేయించి డెలివరీ టైం వరకు ఆసుపత్రికి తీసుకురావాలన్నారు. ప్రసూతి వార్డులో ఎలాంటి సమస్య లేకుండా చూసుకోవాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
పేరు doctor Rajashree, District Medical and Health Officer, Nizamabad. ఈరోజు బోధన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగినది. ఇందులో మన డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ సమత గారు and D H hospital superintendent doctor Rahul, gynaecologist, మళ్ళీ మా దగ్గర ఉన్న nodal M C H nodal persons, ASHAs and మన డిప్యూటీ డిఎంహెచ్ఓ టీం అందరూ కలిసి మీటింగ్ పెట్టుకున్నాము. దీంట్లో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీస్ అన్నవి ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి అని, మన దగ్గర సర్వీసెస్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒకరికొకరు సహకారంతో వాళ్ళు ఆశాలు ఫీల్డ్ లెవెల్లో వాళ్ళు ఏఎన్సీలను గుర్తించి, వాళ్ళకి ఇనిషియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మెడికల్ ఆఫీసర్కి చూపించేసి, చెకప్ తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడే మైల్డ్ మైనర్ వాటికి ట్రీట్మెంట్ అయ్యి, తర్వాత ఇక్కడికి వచ్చి మన గైనకాలజిస్ట్ ద్వారా వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందే విధంగా, డెలివరీకి డెలివరీ టైం వరకు ఎట్లాంటి రిస్క్ లేకుండా, ముందే ఎమర్జెన్సీ కాకుండా ముందే కూడా గుర్తించేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించేసి, ఆ, ఇక్కడ డెలివరీస్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి అని మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్గా డాక్టర్స్ ఏంటంటే స్కేర్సిటీ, వేకెన్సీస్ ఉన్నాయి మనకి. ఎప్పుడైతే మనం ఆ, అందరి సహకారంతో, మన కలెక్టర్ గారు, తర్వాత మేము లీడర్స్ సహకారంతో ప్రస్తుతం ఇద్దరు గైనకాలజిస్ట్, ఫిజిషియన్ అండ్ వాళ్ళందరూ ఉన్నారు. సో ఇంకా కూడా ఇంకిద్దరు కూడా వస్తే కూడా వాళ్ళకు హ్యాండ్స్ ఫ్రీ అవుతాయి. సఫిషియెంట్గా రౌండ్ the clock కూడా రన్ చేయడానికి వీలవుతుంది. దానికి కూడా మేము అన్ని రకాలుగా మేము ట్రై చేస్తున్నాము. అట్లాగే బయట పబ్లిక్ కూడా మన సర్వీసెస్, గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీసెస్ అన్ని కూడా వాళ్ళ ప్రెగ్నెంట్ వాళ్ళకి తెలియజేసేసి, వాళ్ళని అన్ని వాళ్ళకు ఎలాంటి రిస్క్ లేకుండా వాళ్ళని అవగాహన కల్పించేసి ఇక్కడ అప్లై చేయాలని చెప్పేసి ఆశాస్ చెప్పడం జరిగింది.